ఓం srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita 499వ భాగం, 18వ అధ్యాయం, moksha sanyasa yoga, 18వ శ్లోకంలో ఉన్నాం. ఈ శ్లోకంలో కర్మకు కారణాన్ని, ఆధారాన్ని చెప్పబోతున్నారు స్వామి. అంటే కర్మ చోదన అంటే ఏమిటి, కర్మ సంగ్రహము అంటే ఏమిటి, నిన్న సంక్షిప్తంగా మనం చెప్పుకున్నాం నిన్నటి ఎపిసోడ్లో. వాటిని వివరంగా ఈ 18వ శ్లోకంలో మనకి వివరిస్తున్నారు స్వామి అన్నమాట. ఏమంటున్నారు స్వామి? జ్ఞానం గేయం పరిజ్ఞాత త్రివిధా కర్మ చోదన కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ అంటున్నారు స్వామి. అర్జున, జ్ఞానము గేయము పరిజ్ఞాత, జ్ఞానము గేయము పరిజ్ఞాత, ఈ మూడింటిని కలిపి కర్మ చోదన అంటారు. నిన్న తెలుసుకున్నాం కర్మ చోదన అంటే. కర్మ చోదన అంటే ఏంది? మోటివేషన్ అనమాట. లోపల జరిగేటువంటి ముందు ఒక ఐడియా ఏర్పడడం అన్నమాట. ఏది? ఇది నా ఒక పని చేయబోయే ముందు ఇది నాకు కావాలి, ఇది నేను చెయ్యాలి, ఇది కావాలి, ఇది దీన్ని తొలగించాలి, హేయము ఉపాధేయము అనేటువంటి ఆ విచారం అనుకున్నామే మైండ్లో ముందు కలిగేటువంటి ఐడియా అనమాట. ముందు ఒక ఐడియా వస్తుంది. ఏ పని చేయాలన్నా మనసులో ముందు ఒక ఐడియా వస్తుంది, అది కర్మచోదన అన్నమాట. కాబట్టి కర్మచోదనలో ఏమేమి ఉన్నాయని చెప్తున్నాడు? మూడు విషయాలు చెప్తున్నాడు స్వామి. ఏమి? జ్ఞానము, గేయము, పరిజ్ఞాత. జ్ఞానము, గేయము, పరిజ్ఞాత, ఈ మూడు కలిసి కర్మచోదన అంటారు. కర్మచోదనలో మూడు వస్తాయి: జ్ఞానం, గేయం, పరిజ్ఞాత. అర్థమైందా? ఇక ఇంకొకటి ఉంది, ఏంటది? కర్మ కరణము కర్త. కర్మ కరణము కర్త, మూడు, ఇంకొక త్రిపుటి. కర్మ కరణము కర్త, ఈ మూడింటిని కలిపి కర్మ సంగ్రహము అంటారు. నేను చూసాం కర్మ సంగ్రహం అంటే ఏందో, కర్మ శోధన అంటే ఏందో ఇప్పుడు చెప్పుకున్నాం. కర్మ సంగ్రహం అంటే ఏంటి? కర్మ వేటితో జరపబడుతుందో, కర్మ ప్రవృత్తిని ఆశ్రయించి ఏవే ఉంటాయో వాటిని కర్మ సంగ్రహము అంటాం అనుకున్నాం. కర్మ వేటి ద్వారా కర్మ జరపబడుతుందో వాటిని కర్మ సంగ్రహము అన్నాము నిన్ననమాట. ఏవి ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈయన? కర్మ సంగ్రహంలో మూడింటి ఏమొస్తాయని చెప్తున్నాడు స్వామి? కర్మ, కరణం, కర్త. అక్కడ కర్మ చోదనలో జ్ఞానం, జ్ఞేయం, పరిజ్ఞాత కర్మ చోదన అయితే, కర్మ సంగ్రహంలో కర్మ, కరణం, కర్త, ఈ మూడు వస్తాయన్నమాట అంటుందన్నమాట.
ఇప్పుడు జ్ఞానం అనేది ఇప్పుడు మొట్టమొదట కర్మ చోదన విషయాన్ని తీసుకుందాం. ఇందులో జ్ఞానము, జ్ఞేయము, పరిజ్ఞాత. జ్ఞానం అనేది అంతరంగం అనమాట, లోపల ఉండేది జ్ఞానం అనేది, అర్థమైందా? దానితో ఆ జ్ఞానంతో చేరి ప్రచోదన ప్రమోట్ చేసేటివి ఏంటంటే జ్ఞేయము, జ్ఞాత, పరిజ్ఞాత. జ్ఞేయం జ్ఞానం లోపల ఉంటుంది, ఆ జ్ఞానంతో కూడి ఆ పని చేయడానికి ప్రమోట్ చేసేటివి జ్ఞేయము, జ్ఞాత అనమాట. ఇక రెండవ చూస్తే కర్మ అనేది బహిరంగం, జ్ఞానం అనేది అంతరంగము, కర్మ బహిరంగం అనమాట. కర్మతో చేరి సహకరించేటివి కరణము, కర్త. కరణము, కర్త. అక్కడేమో జ్ఞానంతో జ్ఞేయము, జ్ఞాత సహాయకారులుగా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కర్మతో సహకారులుగా ఉండేది కరణము, కర్త అనమాట. కరణము, కర్త అనమాట. కాబట్టి జ్ఞానము, జ్ఞేయము, పరిజ్ఞాత ఈ మూడు కర్మ ప్రవృత్తికి కారణాలు. కర్మ జరగడానికి కారణాలు ఏవయ్యా అంటే జ్ఞానము, జ్ఞేయము, పరిజ్ఞాత. ఈ మూడింటిలో జ్ఞానం కానీ, జ్ఞేయం కానీ, పరిజ్ఞాత, జ్ఞాత కానీ, జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము ఈ మూడింటిలో ఏ ఒక్కటి లేకున్నా సరే ఆ కర్మ ఏది జరగదనమాట, ప్రవృత్తి జరగదనమాట. జ్ఞానం ఉండాలి, జ్ఞేయం ఉండాలి, జ్ఞాత ఉండాలి, పరిజ్ఞాత ఉండాలి. ఆ మూడింట్లో ఏ ఒక్కటి లేకున్నా కర్మ జరగదు. అలాగే కరణము, కర్త, కర్మ ఈ మూడు కర్మ భోగానికి కారణాలు అన్నమాట. అర్థమైందా? కర్మను అనుభవించడానికి కారణాలు ఏదంటే కర్త, కరణము, కర్మ అన్నమాట. వీటిలో ఏది లోపించినా ఆ కర్మ భోగం జరగదు. అంటే కర్మను అనుభవించడం అనేది, ఆ భోగం అనేది జరగదు అనమాట. కాబట్టి ఈ శ్లోకంలో మనకి ఏం చెప్తున్నారు స్వామి అంటే కరణము, కర్మ, కర్త ఈ మూడు కర్మ సంగ్రహానికి కారణాలు అని చెప్తున్నాడు. ఇది ఏంటంటే కన్ఫ్యూజన్ ఉంటుంది, జాగ్రత్తగా వినాలి వీటిని. కరణము, కర్త, అదేవిధంగా కర్మ ఈ మూడు కూడాను కర్మ సంగ్రహానికి కారణాలు అని చెప్పాడు. కర్మ సంగ్రహానికి కారణాలు ఏవంటే కర్మ, కరణం, కర్త. అయితే ఈ శ్లోకంలో కర్మ, కరణం, కర్త అని మూడు చెప్తున్నాడే స్వామి చాలా తెలివిగా. మరి ఇంతకు ముందు 14వ శ్లోకంలో కూడా 5 విషయాలు చెప్పాడు కర్మ కారణాలు. ఇక్కడేమో ఈ శ్లోకంలో 3 కారణాలు అంటున్నాడు. ఏంటి? ఆ కర్మ, కరణము, కర్త 3 అంటున్నాడు. కానీ 14వ శ్లోకంలో 5 కారణాలు చెప్పాడు. ఏంటంటే అధిష్టానము, కర్త, తర్వాత కరణాలు, తర్వాత కరణాలు చేసేటువంటి పనులు, ఇంద్రియ చేష్టలు, దైవము అని 5 చెప్పాడు 14వ శ్లోకం. ఇక్కడేమో 3 చెప్తున్నాడు. ఏంటి నా రకరకాల కన్ఫ్యూజన్స్? అక్కడ 3 5 చెప్పాడు, ఇక్కడ మళ్ళీ 3 చెప్తున్నాడు. అంటే ఇక్కడ కూడా అర్థమైతే రెండు ఒకటే అనమాట. ఎందుకంటే అక్కడ ఏం చెప్పాడు? అధిష్టానము, కర్త, కరణాలు, తర్వాత వివిధ చేష్టలు మరియు దైవము అని 5 చెప్పాడు కదా. ఈ ఐదింటిలో అధిష్టానం అంటే శరీరాన్ని కరణాలతో, కరణాలంటే ఏందయ్యా? పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, ఈ 12 కలిసి కరణాలు అనమాట. మనసు, బుద్ధి, అంతరేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, బహిరేంద్రియాలు అనమాట. మొత్తం 12. ఆ కరణాలలో దేహాన్ని కూడా చేర్చేస్తే, అధిష్టానాన్ని కరణాలలో కలిపేస్తే, అదేవిధంగా ఆఖరా చెప్పిన దైవాన్ని దేన్ని కర్తతో కలిపేస్తే, కర్త ఎవరు? జీవుడు అనమాట. ఆ దైవాన్ని కర్తతో కలిపేస్తే, అధిష్టానాన్ని అంటే దేహాన్ని కరణాలతో కలిపేస్తే మిగిలేవి మూడే. ఇక్కడ కూడా ఆ విధంగా కలిపేసినట్లయితే దేన్ని? అధిష్టానాన్ని, అధిష్టానం అంటే దేహాన్ని ఆ కరణాలతో కలిపి పారేయాలి, తీసుకొచ్చి ఆ సమూహంలో పడేయాలి. అదేవిధంగా దైవాన్ని కర్తతో కలిపేస్తే ఇక్కడ కూడా మూడే మిగులుతాయి. ఏది? కరణము, కర్మ, కర్త, మూడే మిగులుతాయి అన్నమాట. ఇది త్రివిధ సంగ్రహము అని ఇక్కడ త్రివిధ కర్మ సంగ్రహ అంటున్నాడు ఆఖరాన. త్రివిధ మూడు రకాలుగా కర్మ సంగ్రహము అని ఇక్కడ మాట మార్చి చెప్తున్నాడు స్వామి అనమాట. అక్కడ 5 చెప్పినవి ఇక్కడ మూడే. ఎలాగంటే ఆ శరీరాన్ని కరణాల్లో కలిపి, దైవాన్ని కర్తతో కలిపి మిగిలేయి మూడే. కాబట్టి ఇక్కడ ఏంటంటే మార్పేమీ లేదనమాట. కర్మ చోదనకు జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత ఈ మూడు కారణాలు. జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత. కర్మ చోదనకు మూడు కారణాలు చెప్పుకున్నాం. ఏంటి? జ్ఞానము, జ్ఞేయము, పరిజ్ఞాత అనుకున్నాం కదా. ఇప్పుడు ఒక జ్ఞానము అంటే ఏంటంటే ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలి అంటే లోపల జ్ఞానం ఉండాలి. మనం ఇప్పుడు నేను నాలో ఉన్నటువంటి జ్ఞానం ఉంటేనే ఎదురుగా ఉన్నటువంటి కెమెరా యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలి అంటే నాలో జ్ఞానం ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఆ జ్ఞానం కన్నా లేనట్లయితే నేను ఈ కెమెరాని అర్థం చేసుకోలేను అన్నమాట. ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలంటే, వస్తువు అంటే అది పరమాత్మ అయినా లేక లౌకికమైన ఏదైనా ఆ యొక్క ఒక వస్తువు యొక్క ఆ స్వరూపం ఏంటి, అది ఏంటి అని తెలుసుకోవాలంటే ముందు ఉండాల్సింది జ్ఞానము. వస్తు స్వరూపాన్ని తెలుసుకోవడానికి సాధనం ఏంటంటే జ్ఞానం అన్నమాట మొట్టమొదట. కాబట్టి ఈ కెమెరాని నేను తెలుసుకుంటున్నానంటే నాలో జ్ఞానం ఉంటేనే నేను కెమెరాని తెలుసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ నా జ్ఞానం ద్వారా తెలియబడే వస్తువు ఈ కెమెరా ఉంది చూశారు, ఇది గేయం అన్నమాట. అర్థమైందా? లోపల జ్ఞానం ఉంది, ఆ వస్తువు గేయము, తెలుసుకోబడేది.
లోపల ఉన్నటువంటి జ్ఞానము ద్వారా తెలుసుకోబడే వస్తువును చూశారు, ఇది జ్ఞేయం అంట. జ్ఞానము, గేయము, జ్ఞాత అంటున్నారు. ఏంటి అంటే వాటిని గురించి అర్థం చెప్పుకుంటున్నాం మనం ఇప్పుడు అనమాట. లోపల నా జ్ఞానం ఉంది, ఆ జ్ఞానం ఉంది కాబట్టే ఆ ఎదురుగా ఉన్నటువంటి కెమెరా యొక్క స్వరూపాన్ని నేను తెలుసుకుంటున్నాను. అది లోపల జ్ఞానం ఉంది, ఆ వస్తువు ఉంది చూశారు, ఆ జ్ఞానం ద్వారా చూడబడేటువంటి ఆ వస్తువును చూశారు, అది జ్ఞేయము. అర్థమవుతుందా? అది జ్ఞేయం అన్నమాట. ఇక ఇప్పుడు ఈ గేయాన్ని, ఆ గేయాన్ని అంటే ఆ వస్తువుని జ్ఞానం ద్వారా చూసేటువంటి వాడు ఎవడు? ఎవడు చూస్తున్నాడు అంటే వాడు పరిజ్ఞాత, జ్ఞాత. పరిజ్ఞాత, పరి అనేది వాడే జ్ఞాత, తెలుసుకునేవాడు ఒకడు ఉన్నాడు లోపల. తెలుసుకునేవాడు జ్ఞాత లోపలున్నాడు. ఆ తెలుసుకోవడానికి అవసరమైన జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞాత జ్ఞానము ద్వారా గేయాన్ని తెలుసుకుంటున్నాడు. లోపల ఉన్న జీవుడు జ్ఞాత, లోపల ఉన్నటువంటి ఆ తెలివి జ్ఞానము, ఈ జీవుడు ఆ జ్ఞానము ద్వారా ఆ గేయాన్ని తెలుసుకునేది. ఇక్కడ కెమెరా, not only camera, ఏ వస్తువైనా ఏదైనా సరే, పరమాత్మ ఏదైనా సరే తెలుసుకోవడానికి ప్రతిదీ గేయం అనమాట. జ్ఞాత, గేయం, జ్ఞానం, ఇది త్రిపుటి. అర్థమవుతుందా? కాబట్టి ఇది పరిజ్ఞాత మనకు అర్థమైంది. ఇప్పుడు జ్ఞాత అంటే ఎవరు, జ్ఞాత అంటే ఎవరు, గేయం అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏందో మనకు అర్థమైంది. ఇకపోతే కర్మ చోదనలో ఇది కర్మ చోదన త్రిపుటి అనమాట ఇది. ఇక కర్మ చోదన త్రిపుటిలో జ్ఞాత, జ్ఞేయం, జ్ఞానం మూడు వచ్చినాయి, మూడు అర్థం చెప్పుకున్నాం అనమాట. ఇక కర్మ సంగ్రహానికి మూడు త్రిపుటి ఉందన్నమాట. ఏదది? కర్త, కర్మ, కారణాలు. అర్థమైందా? ఇప్పుడు దేని ద్వారా కర్మ జరుగుతుందో అది కరణం. పనులు దేని ద్వారా జరుగుతాయో అవి కరణాలు. కరణాలు ఎన్ని ఉన్నాయి? కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, మనసు, బుద్ధి. ఈ మనసు, బుద్ధి బహిరేంద్రియ అంతరేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, బహిరేంద్రియాలు వెరసి 12 అనమాట. ఈ 12 కూడాను ఏంటి? కరణాలు అంటాం. ఈ కరణాల ద్వారా పని జరుగుతుంది. ఈ కరణాలు లేకపోయినట్లే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి లేకపోతే ఏ పని జరగదు. కాబట్టి కరణాలు అంటే వస్తువులు అనమాట. ఈ పని జరగడానికి వస్తువులు. దేని ద్వారా కర్మ జరుగుతుందో అది కరణం అన్నమాట. కాబట్టి ఎన్ని కరణాలు ఉన్నాయి? 12 కరణాలు ఉన్నాయన్నమాట. అర్థమవుతుందా? ఇక కరణాలు ఇంద్రియాల ద్వారా శబ్దాది విషయాలు గ్రహించడం కర్మ అన్నమాట. ఇప్పుడు ఈ కరణాల ద్వారా ఏముంటాయి? ఈ పంచజ్ఞానేంద్రియ శబ్ద స్పర్శ రూప రస గంధాలు, ఈ వీటన్నిటిని మనము వీటి ద్వారా ఈ కరణాల ద్వారా గ్రహిస్తున్నాం కదా, ఆ గ్రహించడమే కర్మ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను వాక్కు ద్వారా, ఇది కర్మ అన్నమాట. ఏది? వాక్కు అనేటువంటి ఆ ఇంద్రియం ద్వారా మాట్లాడుతున్నాను. అదేవిధంగా మీరు వింటున్నారు, శ్రవణం చేస్తున్నారు, ఇది ఒక కర్మ అంట. జ్ఞానేంద్రియం ద్వారా శ్రవణేంద్రియం ద్వారా వింటున్నారు అనమాట. కాబట్టి దేని ద్వారా కర్మ జరుగుతుందో అది కరణము. అర్థమైందా?
అదేవిధంగా ఇంద్రియాల ద్వారా శబ్దాది విషయాలను గ్రహించడాన్ని కర్మ అంటారు. నేను మాట్లాడుతున్నాను కర్మ, మీరు వింటున్నారు కర్మ, అదే ఇంకొకరు ఇంకొక పని చేస్తున్నారు అది కర్మ అన్నమాట. కాబట్టి ఇంద్రియాల ద్వారా శబ్దము మొదలైన విషయాలను గ్రహించడాన్ని కర్మ అంటాం. ఇప్పుడు ఈ కర్తతో క్రియకు సంబంధం కలిగించేది దాన్ని కూడా కర్మ అని మనం అట్లా కూడా అర్థం చేసుకోవచ్చు. కర్త లోపల ఉన్నటువంటి కర్తతో ఈ క్రియతో సంబంధాన్ని కల్పించేది కూడాను కర్మ అని అనుకోవచ్చు అనమాట. కాబట్టి కరణాలను వాటి వాటి వ్యాపారాలలో ప్రవర్తింపజేసే అవిద్యోపాధిక అన్నటువంటి జీవుడిని కర్త అంటారు. ఇక్కడ కర్త అంటే ఎవరంటే లోపల ఉన్నాడే జీవుడు. వీడు జీవుడు అంటే ఎవరు? అవిద్యతో ఉపాధిగా కలిగినటువంటి సచ్చిదానంద పరబ్రహ్మం జీవుడు అంతే కదా. అవిద్యతో మలిన మలిన ఇదనమాట. ఏంటంటే అవిద్యతో కూడినటువంటి సచ్చిదానంద పరమాత్మని జీవుడు అంటున్నాం కదా మనము. ఆ జీవుడినే లోపల ఉన్నటువంటి ఆ జీవుడు కర్త అనమాట. ప్రత్యేగాత్మ వేరు, జీవుడు వేరు. అర్థమైందా? జీవుడు అంటే ప్రత్యేగాత్మ యొక్క ఆత్మ యొక్క ఆ యొక్క ప్రతిబింబము అంతఃకరణం మీద పడితే ఆ యొక్క ప్రతిఫలాన్ని మనము ఏమంటున్నాం? జీవుడు అంటున్నాం, అహము అంటున్నాం, అదేవిధంగా చిదాభాసుడు అంటున్నాం, రకరకాల పేర్లు పెట్టి పిలుస్తున్నాం. ఆ జీవుడు ఎవడైతే ఉన్నాడో లోపల వాడు కర్త. వాడు ఇంద్రియాల ద్వారా విషయాలను గ్రహించడము కర్మ. అర్థమైందా? కర్మ, కర్త, కర్మ. ఇక మరి ఇంద్రియాలను ఏమంటున్నాం? కరణాలు. కరణాలంటే ఏంటి? వస్తువులు, పరికరాలు. దేనికి? కర్మ జరగడానికి పరికరాలు కరణాలు. ఇప్పుడు కర్త జీవుడు, కర్మ అనేది ఆ యొక్క ఇంద్రియాల ద్వారా గ్రహించడాన్ని కర్మ అంటున్నాము. ఇకపోతే కరణాలంటే 12 ఇంద్రియాలు అన్నమాట. అర్థమైందా? ఇప్పుడు మనం ఈ కర్మ సంగ్రహంలో కర్త, కర్మ, కరణాలను చూసాం. కర్మ అదేవిధంగా కర్మ చోదనలో జ్ఞానం అంటే ఏంది, గేయం అంటే ఏంది, పరిజ్ఞాత అంటే ఏంది చూసాము. ఇక్కడ కర్మ సంగ్రహంలో కర్మ అంటే ఏంది, కర్త అంటే ఏంది, కరణాలంటే ఏందో చూసామన్నమాట. ఈ రెండు విషయాలని కూలంకషంగా ఇక్కడ మనకి వివరించారు ఈ 18వ శ్లోకంలో స్వామి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం.